This is Priya. Welcome to Money News.
కానీ కొంతమంది ఏంటంటే వాళ్ళు ఏం పాత్ర లేదు, పుట్టలేదు. కానీ ఈరోజు ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు చేతులు ఉంది, చాలా ఎక్కువ మాట్లాడుతున్నారు. కానీ చరిత్రలో అన్ని విషయాలు ఉంది, ఎవరు ఏం పాత్ర ఉంది. భారతదేశం ఇండిపెండెన్స్ మూమెంట్లో కూడా వాళ్ళు ఏం పాత్ర లేదు. అసలు చూస్తే నరేంద్ర మోదీ గారు సావర్కర్కి నా హీరో అని చెప్తున్నా. హీరో ఏంటి అసలు చూస్తే ఇండిపెండెన్స్ మూమెంట్లో జీరో ఆయన. ఆయన బ్రిటిష్ గవర్నమెంట్కి రాశారు, నేను మీకు సేవ చేస్తామని. ఈరోజు చూస్తే ఆయన హీరోగా వర్షిప్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. సో చరిత్ర చూస్తే మనకి తెలుస్తుంది ఎవరు ఏం సేవ చేశారు, ఏం బలిదానం త్యాగం చేశారు. అది చూస్తే కమ్యూనిస్ట్ పార్టీ ఆ సమయంలో ఇంకా ఆంధ్ర మహాసభ చేసిన ఇది అందుకొరకు ఫస్ట్ జనరల్ ఎలక్షన్లో రావి నారాయణ రెడ్డికి హయ్యెస్ట్ ఓట్ వచ్చింది, పండిత్ నెహ్రూ నెంబర్ టూ. రావి నారాయణ రెడ్డి గారు బోలేపల్లి భువనగిరిలో ఆయన ఎంత భూమి ఉంది, ఆరు వేల ఎకరాల భూమి పంచిపెట్టడం జరిగింది. ఎవరైనా ఒక గజం భూమి ఇవ్వడానికి సిద్ధంగా లేరు, కానీ ఆయన ఎకరాలు వేలాది ఎకరాల భూమి అయినా ఇచ్చేశారు. సో సో చరిత్రలో చాలా విషయాలు ఉందిలేండి. ఇప్పుడు మేము ఒకటే మాట చెప్పేది, సో ఇప్పుడు ఒక వారం మొత్తం మనము ఆ విషయం గురించి ఈ తెలంగాణలో ఎట్లా నిరంకుశ పాలన వ్యతిరేకంగా మనం పోరాటం ఎట్లా చేసాము, ఫైనల్గా మంచి ఫలితం ఏం వచ్చింది, ఎవరి పాత్ర ఉంది, అది అందరూ ఆలోచన చేసి ఎవరు త్యాగం చేశారు, బలిదానం ఇచ్చారు, వాళ్ళకి ఏమైనా మదత్ సపోర్ట్ ఇవ్వాలి అని నేను అందరితో కోరుతున్నాను. ఆ సమయంలో కమ్యూనిస్ట్ పార్టీ చేసిన చరిత్రాత్మక మొత్తం ఆందోళన ఫలితం ఈరోజు మనం చూస్తున్నాము. సో నేను ప్రజలకి చెప్పేది ఏంటంటే మంచి చెడ్డ ఆలోచన చేసి కొద్దిగా ముందుకు పోయడానికి మీరు ప్రయత్నం చేయాలని అందరికీ చెప్పేది.
తెలంగాణ సాయుధ పోరాటం ఎర్రజెండా నాయకత్వంలో బాంచన్ కాల్ముక్తం దొర అనేటటువంటి నానుడికి వ్యతిరేకంగా గ్రామీణ ప్రాంతాల్లో కులం కాకుండా మతం కాకుండా అన్ని వర్గాల జనాలు ఆ యొక్క బాంచన్ కాల్ముక్తం దొర అనేటటువంటి నినాదానికి వ్యతిరేకంగా మహోజ్వలమైనటువంటి పోరాటం సాగించడం జరిగింది. కొంతమంది చెప్తారు ఏంటంటే ముస్లింలకు వ్యతిరేకంగా కమ్యూనిస్టులు పోరాటం సాగించారు అని. కానీ అదే మగ్దుమ్ మొహినుద్దీన్ లాంటి నాయకులు తన కవితల ద్వారా ప్రజానీకాన్ని జాగృతపరిచి ఈ యొక్క ఆరచికమైనటువంటి పాలనకు వ్యతిరేకంగా, దొరలు, జమీందారులు, జాగీర్దారులకు వ్యతిరేకంగా గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి ఈ దొరలు మరి ఆ యొక్క గ్రామాల్లో ఉన్నటువంటి పేదవాళ్లను, మహిళలను చెరబట్టి మానభంగాలు చేస్తున్నటువంటి సందర్భంగా ఎర్రజెండా నాయకత్వాన మరి పేదవాళ్ళు అగ్రభాగాన ఉండి ఆ యొక్క గ్రామీణ ప్రాంతాల్లో వినూత్నమైనటువంటి పోరాటం కొనసాగించడం జరిగింది. పోలీసు యాక్షన్ జరిగినటువంటి సందర్భంలో కూడా అనేక మంది కమ్యూనిస్టులు, యువ కమ్యూనిస్టులు త్యాగాలు చేసేందుకు కాదు భూ పోరాటం కొనసాగించడం అనేది జరిగింది. వేలాది ఎకరాల భూములు మరి ఆ భూస్వాముల నుంచి లాక్కొని పేదవాళ్లకు పంచినటువంటి చరిత్ర భారత కమ్యూనిస్టు పార్టీ ఎర్రజెండకు మరి కనబడడం అనేటటువంటి జరిగింది. ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా పోరాటం కనుక చూసినట్టయితే ఎక్కడైతే పేదవాడు ఉంటాడో, ఎక్కడైతే సమస్య ఉంటుందో ఆ సమస్యకు ఎర్రజెండా పరిష్కార మార్గం చూపించింది. ఎర్రజెండా వాళ్ళకు భరోసా భరోసా కల్పించడం అనేటటువంటి జరిగింది. ఈరోజు రాజకీయాల్లో ఉన్నటువంటి ఏ పార్టీ అయినా కూడా, అది కాంగ్రెస్ అయినా, లేకుంటే బీజేపీ అయినా, లేకుంటే ఈనాడు కొత్త కొత్తగా పుట్టుకొస్తున్నటువంటి పార్టీలు అయినా కూడా పేదవాళ్లకు అండగా ఉండేది కేవలం కమ్యూనిస్టులు మాత్రమే. ఎర్రజెండా అనేటటువంటి మాటను వాళ్ళు చెప్తున్నారు అంటే దాని యొక్క ఎర్రజెండా యొక్క ధైర్యం, పేదవానికి ఉన్నటువంటి ధైర్యం ఎర్రజెండా అనేటటువంటి మాట కనబడుతుంది అని చెప్పేసి అని ఈ సందర్భంగా తెలంగాణ సాయుధ పోరాట వారోత్సవాలు గ్రామాల ప్రాంతాల్లో మొత్తం తెలంగాణ వ్యాప్తంగానే కాకుండా భారతదేశ వ్యాప్తంగా కూడా ఈ యొక్క వారోత్సవాలు చాలా ఘనంగా నిర్వహించడం అనేటటువంటిది జరుగుతుంది.